ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
सासे केणो कतो आपण गोरीर సంస్కృతి, आपण एक ప్రకృతిని ఆరాధించాచా, కట్రాకు రకాలైనటువంటి దేవతలను పూజించాచా. సేవాలాల్ మహారాజ్ జయంతి కానివ్వండి, అదేవిధంగా తీజ్కు సంబంధించినటువంటి ఉత్సవాలు కానివ్వండి, ప్రతిదానికి కూడా ప్రోత్సహిస్తూ ఉంది. కాబట్టి మన యొక్క సంస్కృతిని మన యొక్క తరాలకు, భావితరాలకు అందజేసి మన యొక్క గొప్పతనాన్ని కానివ్వండి, మన యొక్క యూనిటీని కానివ్వండి కాపాడుకుంటూ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి. అదేవిధంగా సేవాలాల్ మరియా యాడిర్ ఆశీస్సులు సేన్ రేణుకితాని ఆశీర్వాదం రేణుకితాని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
ముందుకు లేదాను కనుక దాని గత ప్రభుత్వాలు, ప్రస్తుత ప్రభుత్వాలు కూడా మన బంజారా జాతిని బాగా ఎంకరేజ్ చేస్తున్న సంగతిని మనం గమనిస్తూ ఉన్నాము. అయితే ఇప్పుడు ఏదైనా సరే మనం ఒక్కళ్ళమే నడిస్తే ఒక్కరిగానే మిగిలిపోతాము, పది మంది కలిస్తే ఒక బలమైతామని చెప్పేసి మూడు వందల సంవత్సరాల క్రితమే సేవాలాల్ మహారాజ్ మనకు చెప్పిర్రు. మరి మనం కలవడానికి ఏదైనా ఒక కారణం ఉండాలి కదా, ఉత్తగానే వచ్చిపోండి అంటే ఇంతమంది ఒకేసారి వస్తారా? అందుకే మనకు తండాలలో శీతల పండుగ, ఇప్పుడు సిటీలో తండాలలో కూడా తీజ్ పండుగ, అలాగే ప్రతి ఇంట్లో కూడా సేవాలాల్ పండుగ మనం బంజారా బంజారా జాతిని ఏకం చేస్తున్న పండుగలు అని చెప్పేసి మనం భావించాలి. ఈ మూడు సందర్భాలు వచ్చినప్పుడు అన్నిటినీ వదిలిపెట్టేసి జాతిని ఏకం చేయడం కోసం, జాతిని బలోపేతం చేయడం కోసం మనమందరం ఏకతాటిపై రావాల్సిన అవసరం ఉన్నది. ఇదే జనగామలో ఈరోజు తీజ్ పండుగ దాదాపు మనకు తీజ్ పుట్టలు అంటే తీజర్ ఓల్డి రెండు వందల పైచిలుకు తీజర్ ఓల్డి ఈరోజు జనగామలో ఉన్నాయి. దాదాపు నాలుగు ప్రాంతాలలో ప్రతి చోట నలభై నుండి యాభై తీజ్ ఓల్డీలు చొప్పున ఇక్కడ జనగామలో తీజ్ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాము. రాబో రోజులలో అందరూ కూడా ఒకే చోట కలిసి మన జాతి ఐక్యతను, మన పండుగ యొక్క గొప్పతనాన్ని, మనము ఈ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లే విధానాన్ని మనం అందరం కలిసి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనము సాధించలేనిది ఏమీ లేదు అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను.
भाई फुल बिजी छ, वाते सामने मोड़े एवढा छी जाओ।
से ढमोली कतो ఒకప్పుడు నిజంగా మన కూడా తీజ్ కతో మాలం చేచా, కానీ మన తీజ్ రెమ్మలో కానీ తక్కువ మూసరా. మారా పెళ్ళైన కొత్తలో లక్ష్మణ్ నాయక్ వాళ్ళ గారి ఘాలే దీది అంతకు మించి అసలు కన్నా రమ్మే కొని ఏ టైం అయినా అప్పుడు స్కూల్ ఆరా కాబట్టి మాతో స్కూల్ ఆరు కాబట్టి కన్నా తీజ్ దీది కొని. అయితే आपण इथं గోర్మాటి एक పవిత్రత చ పంచభూతాలను ప్రేమించే గుణం మనకు మాత్రమే ఉంది అని ఇప్పటి నుండి కాదు, అది పూర్వీకుల నుండి వస్తున్న మన ఆచారం. ఇక్కడ మొక్కలను నానబెట్టిన గోధుమలు గోధుమలను నానబెట్టి తర్వాత బుట్టలలో చల్లి తర్వాత మనము ఒక పవిత్రంగా సేవాలాల్ మనకిచ్చిన గుణం ఏంటిదంటే ప్రకృతి ప్రేమికులం, పశువులను కానీ అందరినీ ప్రేమించాలి అనే ఉద్దేశంగా సేవాలాల్ అన్న మాటని మనం కంటిన్యూషన్ చేస్తున్నాము.